Hi friends, welcome to my channel. అరవిందని మెట్లు మేంచి తోసేసిన మురళి, మురళి బండారాన్ని బయటపెట్టిన కుచల. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే అరవింద్ని మురళి అయితే మెట్లు మేంచి తోసేబోతున్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి అయితే ఇక దివ్య అన్న మాటలకి అక్కడి నుంచి అయితే వచ్చేస్తుంది, పుట్టింటికి వచ్చేస్తుంది. పుట్టింటికి వచ్చిన తర్వాత ఇక పార్వతి అయితే పద్మావతిని చూసి తను తట్టుకోలేకపోతుంది. ఏమైందమ్మి, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతి అయితే ఇప్పుడు నేనేమి చెప్పే పరిస్థితుల్లో లేనమ్మా అని అంటూ ఉంటుంది. నీ ఒడిలో తల పెట్టుకొని నేను పడుకోవాలని నాకు ఆశగా ఉంది అంటూ పార్వతి ఒడిలో తల పెట్టుకొని పడుకుంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇక అంటే నీకు అక్కడ ఎంత బాధ కలిగితే నువ్వు వచ్చి ఇలా నా ఒడిలో తల వాల్చుకొని పడుకుంటానని అంటావు పద్మావతి అని పార్వతి అయితే ఎంతో బాధపడుతూ ఉంటుంది. సమయానికి మీ నాన్న ఊళ్ళో కూడా లేరు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా అనుకి ఫోన్ చేసి పద్మావతి ఇంటికి వచ్చింది అని చెప్తూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే అరవింద్కి పద్మావతి ఇంటికి వచ్చేసిందంట వదిన అని చెప్పంగానే ఒక్కసారి మురళి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏ నుయ్యో గుయ్యో చూసుకొని తను చనిపోయిందని అనుకున్నానే, తను బ్రతికే ఉందా? ఈ పద్మావతి మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్ళింది? ఎక్కడో పడి చనిపోవచ్చు కదా అని మురళి అనుకుంటూ ఉంటాడు. అంతలో ఆర్య విక్కీకి ఫోన్ చేసి ఇక విక్కీ పద్మావతికి మొత్తం కూడా వెతుకుతూ ఉండగా ఇక ఆర్య ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. పద్మావతి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందంట విక్కీ, వెళ్ళి పద్మావతిని తీసుకురా అని అంటూ ఉంటాడు విక్కీని ఆర్య అయితే. అప్పుడే విక్కీ అయితే పద్మావతి కోసం వెళ్తాడు. పద్మావతి టెర్రస్ మీద ఉంది అంటూ పార్వతి చెప్పడంతో ఇక పద్మావతి దగ్గరికి వెళ్తాడు విక్కీ అయితే. వెళ్ళి పద్మావతితో అంటూ ఉంటాడు, రా ఇంటికి వెళ్దాము అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి అయితే నా ప్రేమని ఖరీదు కట్టి నా అవమానించారు, నా ప్రేమని ఖరీదు కట్టి అవమానించిన వ్యక్తితో నేను కాపురం చెయ్యలేను, అలాగని ఆ ఇంట్లో కూడా అడుగు పెట్టలేను, ఆ ఇంట్లోకి అడుగు పెడితే నా ఆత్మాభిమానాన్ని చంపుకున్నట్టే అవుతుంది అన్ని మాటలు అని ఇక నేను ఏ ఆశతో ఆ ఇంట్లోకి అడుగు పెట్టాలి? ప్రాణానికి ప్రాణంగా చూసుకున్నాను మిమ్మల్ని, అయినా సరే మీ మనసు నేను తప్పు చేయలేదని నమ్మడం లేదు, ఇప్పటికీ కూడా తప్పు చేశానని నమ్ముతుంది. ఇక నా మీద మీకేం చేసినా ఈ తప్పుడు అభిప్రాయం పోదని నాకు అర్థమైపోయింది. జీవితాంతం నన్ను నేను తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి నేను ఏం చేసినా కూడా తక్కువే అవుతుంది. నేను ఎప్పుడూ కూడా తప్పుడు దానిలాగే మీకు కనిపిస్తున్నాను, అసలు ఈ జన్మలో మీకు కనిపించను, నేను అసలు ఆ ఇంటి గుమ్మం మెట్టి కూడా ఎక్కను అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక విక్కీ అయితే పద్మావతి మాటలకి బాధపడతాడు. ఇక బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పద్మావతి విక్కీని చూసి తను కూడా చాలా కుమిలిపోతూ ఉంటుంది.
మా పద్మావతి ఏనాడు తప్పు అంటూ ఎరగదు. కుటుంబం కోసమే తను పాటుపడింది, కుటుంబం కోసం ఎంతో కష్టపడింది. అలాంటి మా పద్మావతిని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అంటూ పార్వతి కూడా విక్కీని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక విక్కీ ఏ సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి అయితే వచ్చేస్తాడు. విక్కీ ఒంటరిగా ఇంటికి రావడం చూసిన అరవింద్ అయితే పద్మావతి రాలేదా అని అడుగుతూ ఉంటుంది. పద్మావతి రాలేదక్కా అని చెప్పంగానే అయితే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అరవింద చెప్పేసరికి, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నీ తమ్ముడు శవాన్ని చూస్తావక్కా అంటూ విక్కీ అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అరవింద. కన్న కొడుకు కన్నా ఎక్కువగా ఈ తమ్ముణ్ణి పెంచావు. ఈ తమ్ముడు నీ కళ్ళ ఎదురుగానే చనిపోతుంటే నువ్వు చూస్తూ అలాగే ఇల్లు వదిలి వెళ్ళిపోతావా? నువ్వు గడప దాటిన మరుక్షణమే నీ తమ్ముడు ఈ రివాల్వర్తో షూట్ చేసుకుంటాడు అంటూ విక్కీ అయితే అరవిందనే బెదిరిస్తూ ఉంటాడు. ఇక విక్కీ అలా చెప్పేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అరవింద్ అయితే. అసలు నేను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నానో, పద్మావతి ఎందుకు వెళ్ళిపోయిందో, నీ కడుపులో ఉన్న బిడ్డ మన అమ్మ బయటికి రాగానే నీకు మొత్తం నిజాలన్నీ బయట పెడతాను, అప్పటి వరకు ఓపిక పట్టక్క అని అంటూ ఉంటాడు. నేను చెప్పే నిజాలు నీకు గుండె పగిలే నిజాలు కావచ్చు, నమ్మలేని నిజాలు కావచ్చు, కానీ అమ్మ పుట్టిన మరుక్షణమే నీకు నేను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నానో, పద్మావతిని ఎందుకు పెళ్లి చేసుకొని ఇప్పుడు పద్మావతిని అర్ధరాత్రి ఎందుకు వదిలేశానో మొత్తం అన్నిటి గురించి వివరంగా చెప్తాను. అప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం చాలా కఠినంగానే ఉండొచ్చు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. విక్కీ అన్న మాటలకి మురళి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక మురళి అయితే నిజంగానే విక్కీ అనుకున్నది చేస్తాడు, అనుకున్నది సాధిస్తాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? అసలు ఈ అరవింద బిడ్డని కనకూడదు, బిడ్డని కనకుండానే ఆ కడుపులో బిడ్డ ఈ అరవింద చచ్చిపోవాలి అని అనుకుంటూ ఉంటాడు మురళి అయితే. మురళి అనుకున్నట్టే ఇక అరవింద్ని చంపడానికి ప్లాన్ చేస్తాడు. అరవింద పైన గది నుంచి కిందికి వచ్చే మెట్ల దారిలో మళ్ళీ నూనె అయితే పోస్తాడు. ఇక నూనె పోయడంతో అరవింద్ అయితే ఇక అక్కడికి అడుగుపెట్టి వెంటనే జారి పడిపోయి చనిపోతుందని చెప్పి లెక్క వేస్తాడు మురళి అయితే. ఇదంతా కూడా మురళి నూనె వేయడం అంతా కూడా చూసేస్తుంది కుచల అయితే. ఇక కుచల చూసేసి ఇదేంటి మురళి నూనె ఎందుకు అలా వలవబోస్తున్నాడని అనుకుంటూ ఉంటుంది. మురళి వెంటనే అరవింద రాణమ్మ అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడు ఇక అరవింద్ అయితే అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. అలా అరవింద్ అక్కడి నుంచి వస్తూ వస్తూ ఆ మెట్ల మీద నూనె మీద కాలు వేసి జారబోతూ ఉండగా ఆర్య అయితే అరవింద్ని పట్టుకుంటాడు. ఇక ఆర్య అరవింద్ని పట్టుకోవడంతో ప్రమాదం నుంచి అరవింద బయటపడుతుంది. సమయానికి నువ్వు వచ్చి నన్ను పట్టుకోకపోతే ఇంకేమన్నా ఉందా విక్కీ, తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది, నాకు భయమేస్తుంది అంటూ అరవింద అంటూ ఉంటే అప్పుడే ఇక కుచల వచ్చి మురళి చంప పగలగొడుతుంది. పిన్ని ఏం చేస్తున్నావు నువ్వు అని అనగానే, ఇన్ని రోజులు నువ్వు దేవుడిగా కొలిచే నీ భర్త ఎంత దుర్మార్గుడో తెలుసా, నిన్ను మెట్ల మీద నుంచి జారి పోయి చనిపోవాలని తను కొబ్బరి నూనె పోశాడు అని అంటూ ఉంటుంది కుచల అయితే. ఇక కుచల అన్న మాటలకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అరవింద. ఏంటి మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవును, నేను చెప్పేది నిజం, నిజంగానే నిజం, చూడు ఈ వీడియో అంటూ చూపిస్తుంది. అప్పుడే ఇక మురళి అయితే మెట్ల మీద నుంచి ఇక నూనె పోయడం, తనని పిలవడం అన్నీ కూడా చూసి ఆశ్చర్యపోతుంది. అప్పుడే ఆర్య అయితే విక్కీ చెప్పాలనుకున్నది ఇదే అక్క, వీడు ఎంత నీచుడో ఎంత దుర్మార్గుడో విక్కీ నీకు డెలివరీ అయిన తర్వాత చెప్పాలని చూస్తున్నాడు. ఈ దుర్మార్గుడే అక్క మన విక్కీ. అలాగే పద్మావతిని విడదీయాలని చూస్తుంది. వీడే పద్మావతిని పెళ్లి చేసుకుంటానని ప్రేమిస్తున్నానని వెంటపడింది. వీడు కేవలం నిన్ను చూసి కాదక్కా, నీ వెనకాలన్న ఆస్తిని చూసే వీడు ప్రేమించాడు. వీడు ప్రతి అమ్మాయితో కూడా ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటూ ఉంటాడని ఆర్య మొత్తం నిజాన్ని బయట పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.